నమస్తే, welcome to our channel SR9 TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss ప్రేమికులు ఎదురు చూస్తున్నటువంటి రోజు ఈరోజు ఆదివారం సాయంత్రం 7 గంటలకు bigg boss Telugu 8 season ప్రారంభమవుతుంది. ఈ bigg boss అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ప్రచారంలోకి వచ్చింది, అనేక దేశాల్లో ప్రారంభించారు. తర్వాత మన హిందీకి వచ్చేటప్పటికి, మన ఇండియాకి వచ్చేటప్పటికి హిందీలోను తమిళ్లోను మన తెలుగులో కూడా ప్రారంభించారు. తెలుగులో సీజన్ 8 సూపర్ హిట్ అయింది. అయితే bigg boss entertainment ప్రోగ్రాంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఎంటర్టైన్ ప్రోగ్రాము bigg boss. అయితే bigg boss మీద కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. కొంతమందిని తీసుకెళ్ళి ఒక రూమ్లో బంధించేస్తే వారు చేసేటువంటి పిచ్చి పిచ్చి చేష్టలను చూడటానికి అంత సమయము అంత ధనము వృధాగా వేస్ట్ చేస్తున్నారని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. అది మంచిదా కాదా అనేది పక్కన పెడితే అందులో కొంత మంచి ఉంది, కొంత చెడు ఉంది. మంచిని మాత్రం అందులో చూసి మంచిని మాత్రమే గ్రహించాలి. ఒక 15 మంది 20 మందిని తీసుకెళ్ళి ఒక రూమ్లో పెట్టి ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా, ఫోన్లతో సంబంధం లేకుండా, వారి కుటుంబ సభ్యులకు దూరంగా పెట్టి, వారి బంధువులకు స్నేహితులకు దూరంగా పెట్టి కేవలము ఆ 20 మంది ఎలా ఉంటారు, ఎలా కలిసి జీవిస్తారు అనేది ఒక ప్రయోగంగా కూడా చూడొచ్చు. ఒక ప్రయోగంగా ఎంటర్టైన్మెంట్ ఛానల్గా చూడొచ్చు. ఆ bigg boss కొంత డిజైన్ చేస్తుంది, కొన్ని ప్రోగ్రామ్స్ని డిజైన్ చేస్తుంది. అప్పుడే స్నేహితులుగా ఉంటారు, గ్రూపులుగా విడిపోతారు, స్నేహితులుగా ఉంటారు. bigg boss టాస్క్ ఇవ్వగానే ఆ స్నేహితులు కాస్త శత్రువులుగా మారి ఫైట్ చేస్తారు. ఫైట్ చేసి మేము గెలవాలనే ప్రయత్నం చేస్తారు. అక్కడ ఫ్రెండు, స్నేహితుడు, మా గ్రూపు అనే భేదభావాన్ని పక్కన పెట్టేసి, స్వార్థాన్ని పక్కన పెట్టేసి తను ఎందుకు బిగ్ బాస్కి వచ్చాడో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఫైట్ చేస్తాడు. ఇది మళ్ళీ అంత ఫైట్ చేసిన వ్యక్తి మళ్ళీ వెంటనే కొద్ది క్షణాల్లోనే మళ్ళీ స్నేహితులుగా కలిసిపోతారు. అంటే ఒక మనిషి సంఘజీవిగా ఎలా ఉండాలి, కలిసి ఉండాలి, ఎప్పుడు ఎలా స్పందించాలి, తన కోసం స్పందిస్తున్నాడా, ఇతరుల కోసం స్పందిస్తున్నాడా, పర్ఫెక్ట్గా ఉంటున్నాడా, లేదా తన స్నేహితుడు కాబట్టి తనకు సపోర్ట్ చేస్తూ తప్పైనా సపోర్ట్ చేస్తున్నాడా, లేదా నిజాయితీగా ఫ్రెండ్ అయినా సరే తప్పుని తప్పని చెప్తున్నాడా అనేక విషయాలను తెలుసుకోవడానికి ఒక క్యారెక్టర్ ఎలా ఉంటాడు, ఒక మనిషి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఒక సన్నివేశం వచ్చినప్పుడు ఎలా స్పందిస్తాడు అనే విషయాలను తెలుసుకోవడానికి కూడా మనం చూడొచ్చు.
ఎవరిష్టం వారిది, ఎవరు ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో సమాధానం వచ్చేదే bigg boss. నా అభిప్రాయం అది, నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరు ఏ భావంతో చూస్తారో ఆ భావంతోనే అక్కడ వస్తుంది. ఎంటర్టైన్మెంట్గా భావించి చూస్తే మంచి ఎంటర్టైన్మెంట్ని అందిస్తుంది bigg boss. ఒక వ్యతిరేక భావంతో చూస్తే వారు కొట్టుకునే విధానము, వారు ఫైట్ చేసే విధానము ఏదో జంతువులు కలబడి కొట్టుకున్నట్టుగా వారికి ఆ భావం కలుగుతుంది. అదొక పిచ్చి కార్యక్రమంగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. అది ఎంటర్టైన్మెంట్. అందుకని bigg boss వారు కూడా ఏం చెప్తారు, ఇది ఎంటర్టైన్మెంట్ మాత్రమే. ఎంటర్టైన్మెంట్. మనం సీరియల్ చూస్తున్నాం, సినిమాలు చూస్తున్నాం, లేదా వేరే వేరే కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. అందులో ఒక భాగంగానే bigg boss అనేది ఒక డిజైన్ చేసినటువంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇది. ఆ ఎంటర్టైన్మెంట్గానే చూడండి. ఆ చూసిన వారి కోసం ప్రతిరోజు బిగ్ బాస్లో జరిగేటువంటి సన్నివేశాల గురించి పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేస్తుంది SR9TV Telugu. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.